అందరికీ నమస్కారం అండి. సో యాక్చువల్గా 12 గంటలకైతే మన దాంట్లో ఇప్పుడు లైవ్ అయితే రావాలి. సో నేను ఇందాకనే తీసుకున్నానండి ఈ యొక్క మైక్ అనేది 2000 పెట్టి. సో ఇప్పుడు దాంతోనే మాట్లాడుతున్నాను మీకు. ఇన్ని రోజుల మట్టి చేసిన వీడియోస్లో నేను నార్మల్గా నా పాత మైక్ ఉండేది, మీకు చూపిస్తాను అది కూడా. సో ఇదండి K8 wireless microphone అనమాట ఇది. సో నేను ఇదైతే వాడడం జరిగింది. సో దానికి మీకు ఇప్పుడు మాట్లాడే మైక్రోఫోన్కి ఎలాంటి డిఫరెంట్ ఉందో అయితే ఖచ్చితంగా చెప్పండి నాకు. ఓకే, సో నేను ఇప్పటిదాకా దానిలో దగ్గర దగ్గరగా ఒక 75 వీడియోసే చేశానండి. సో ప్రతి ఒక్క యూట్యూబర్కి ఫస్ట్ స్టార్టింగ్ మైక్ అయితే చెప్పుకోవచ్చు, అది బాగుంటుంది. ఓకే, సో మైక్ పక్కన పెడితే, సో ఇదేంటంటే ఫ్రెండ్స్, నేను ఎందుకు షార్ట్ అది లైవ్ చేయలేకపోయానంటే నా మైక్రోఫోన్ అనేది నాకు వర్క్ అవ్వట్లేదండి, OTG అనేది వర్క్ అవ్వట్లేదు. సో దాన్ని నేను తర్వాత చూపిస్తాను. ఓకే, మీకు నెక్స్ట్ సండేనే ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను. ఓకే, సో ఈరోజు వీడియోలో నా పర్సనల్ లైఫ్ గురించి, ఓకే, సో మీ యొక్క బిజినెస్ డౌట్స్ కానీ నాకు కింద కామెంట్ చేయొచ్చు. ఓకే, లేదంటే నేను కూడా మీకు నాకు తెలిసినంత వరకు అయితే మీకు నేనైతే చెప్తాను ఏదైనా బిజినెస్ IDEAS ఉంటే. ఓకే, సో ఆల్రెడీ మన ఛానల్లో చేస్తున్నాను, కానీ చాలామంది నాకు రీసెంట్గా వినిపిస్తుందండి ఒక మాట అయితే, అదేంటంటే చాట్ జీపీటీ, ఏఐ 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 అంటే చాట్ జీపీటీ ఒకటనే కాదు, ఏఐ అనేది నాకు చాలా వినిపిస్తుంది. అది దాంట్లో ఏం ప్రాబ్లం ఉందని మీకు అనుకోవచ్చు. అదేంటంటే సో ఏఐ అనేది రావటం వల్ల ఫ్యూచర్లో మన యొక్క జాబ్ చాలా వరకు జాబ్స్ అనేవి యూత్ అనేది కోల్పోతారు. ఓకే, సో చాలా జాబ్స్ అనేవి లాస్ అవుతారని చెప్పేసి నాకు బాగా సోషల్ మీడియాలో నేను చూస్తున్నాను. సో దానికి మరి ఏం ప్రాబ్లం అని అంటే ఫ్రెండ్స్, మీరు ఒకటి అర్థం కావట్లేదండి. అది ఏఐ అంటే అది సొంతంగా ఆలోచించవచ్చు, కాకపోతే మీరు ఒకసారి చాట్ జీపీటీలో చూసుకుందాం ఎగ్జాంపుల్కి, అది అనేది మీరు కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే అది మీకు వర్క్ చేస్తుంది. ఓకే, సో దాన్ని కూడా నడపడానికి ఒక వ్యక్తి కావాలి, హ్యూమన్ కావాలి. హ్యూమన్ లేకుండా అది అనేది రన్ అవ్వదు కదా. సో ఎప్పటికైనా ఎంత పెద్ద స్థాయికి టెక్నాలజీ వెళ్ళినప్పటికి కూడా ఆ టెక్నాలజీని నడిపించేది ఖచ్చితంగా ఒక హ్యూమన్ అయి ఉంటాడు. ఓకే, సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే మనిషి లేకుండా ఇవన్నీ రాలేదు. సో ఎప్పటికైనా మనిషి అనేది ఇప్పుడు మనిషిలాగా ఎమోషన్స్ వాటికి ఉంటాయా? ఉండవు. ఓకే, సో పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనకైతే లైఫ్లో చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా చెప్తున్నారండి, చాలా మంది చాలా జాబ్స్ కోల్పోతారు మీరు ఫ్యూచర్లో, సో స్కిల్స్ నేర్చుకోవాలి అని చెప్పేసి. ఓకే, అంటే ఈ రోజుల్లో స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంటే, బట్ స్కిల్స్ నేర్చుకోవడం ఇంపార్టెంట్. అలా అని చెప్పేసి మనం ఎందుకు నేర్చుకున్న స్కిల్స్, సో ఆ స్కిల్ అనేది ఎక్కడో చోట మనం అయితే దాన్ని పెట్టి ఈ అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవడానికి అయితే మనం ఆ స్కిల్ అనేది నేర్చుకుంటాం. కానీ అదేవిధంగా మీరు ఒక బిజినెస్ స్కిల్ అనేది నేర్చుకోకూడదు. సో బిజినెస్ అంటే ఏంటి, అసలు బిజినెస్లో ఎందుకు మనం వెళ్ళాలి, సో బిజినెస్కి జాబ్కి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి అనేది చెప్దాము. సో నేను ఫ్రెండ్స్, నా పేరు గోవర్ధన్ కుమార్ అండి. సో మేము ఉండేది వచ్చేసి మచిలీపట్నం. నాకు మ్యారేజ్ అయింది. ఓకే, మా వైఫ్ అయితే CHO అండి, community health officer. Okay, so నేను డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను. నెక్స్ట్ LMIT కూడా చేశానండి, live stock management dairy technology అని చెప్పేసి ఒక 2 years course అయితే చేశాను. సో నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పాను మీకు. అంత క్రితం నేను ఎందుకు ఈ కోళ్ళకు సంబంధించి వీడియోలు చేసేవాడిని అంటే, నేను ఆల్రెడీ LMIT course చేశానండి. అందులో డైరీ టెక్నాలజీ గురించి అలాగే ప్రతి ఒక్క జంతువుల గురించి అయితే అందులో ఉండడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా నేనైతే నా లైఫ్ జర్నీ స్టార్ట్ చేశానండి. కాకపోతే నేను చాలా బిజినెస్లు పెట్టాను, అందులో చాలా సక్సెస్ అయింది, అలాగే చాలా కొన్ని కొన్ని ఆ దివాలా తీసినవి కూడా ఉన్నాయి. కాబట్టి మనం అందుకే అందులో ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా నేను అందులో యాడ్ చేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. సో వీడియో లెంత్ అయ్యి ఉందనుకో మాకు ఫ్రెండ్స్. సో ప్రతి సండే అయితే ఒక మంచి వీడియో అయితే వస్తుంది మీకు. ఖచ్చితంగా నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కింద కామెంట్లో కూడా నాకైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయండి. ఓకే, సో ఈ విధంగా నేనైతే బిజినెస్లు అనేవి చేశాను. చాలా వరకు పోయినాయి, చాలా వరకు వచ్చినాయి. సో ఈ విధంగా నేనైతే మీకు మంచి ఎక్స్పీరియన్స్తో చెప్తాను తప్ప ఒక ఫ్రెషర్గా అయితే నేనైతే చెప్పట్లేదు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చాలా మంది ఇప్పుడు బిజినెస్ అనేది పెడదాం అనుకుంటారు. సో వాళ్ళకి ఎట్లాంటి బిజినెస్ పెట్టాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలీదు. వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళకి వాళ్ళ లోకల్లో ఎలాంటి నీడ్ అవసరం ఉంటుందనేది కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏదో పెట్టేస్తున్నారు, వీళ్ళు ఏదో పెట్టేస్తున్నారు అని చెప్పి కంగారు పడిపోయి పెట్టేయడం జరుగుతుంది. సో ఒకప్పుడు నేను అట్లాగే ఉండేవాడిని ఫ్రెండ్స్. ఏంటంటే ఏదన్నా ఖాళీగా ఉండకూడదు, ఖాళీగా ఉన్న కాడి నుంచి ఏదో ఒకటి ఇబ్బందులు వస్తాయి. ఓకే, చాలా ఇంట్లో వాళ్ళతో ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. ఏంటబ్బా ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించేద్దాం అని నేనైతే చాలా అంటే చాలా స్పీడ్ డెసిషన్స్ తీసుకునేవాడిని ఎక్కువగా. ఓకే, సో ఆ స్పీడ్ డిసిషన్ తీసుకోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు నేను పడిపోయాను, కొన్ని కొన్నిసార్లు లేచాను. ఓకే, సో అది మన లక్ అండి, మన లక్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. రెండో విషయం, ఈ లక్ అయితే లక్ అనేది 1% ఉంటుందండి. కానీ మనిషి కష్టపడడం వల్ల అలాగే మంచి స్కిల్స్ అనేవి, స్కిల్స్ అంటే ఏం లేదండి, మనం ఏదైనా వర్క్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను, యూట్యూబ్లో పెట్టాలి నేను. సో డైరెక్ట్ ఈ వీడియో నేను పెట్టేశాను అనుకో, అందులో చాలా వేస్ట్గా ఉండే మాటలు ఉంటాయి, కొన్ని కొన్ని కనిపించకుండానే ఉంటాయి, వినిపించకుండానే ఉంటాయి. ఓకే, సో నేను ఈ విధంగా డైరెక్ట్గా పెట్టేశాను అనుకో, అది నాకు స్కిల్ ఉన్నట్టు కాదు. సో స్కిల్ అంటే ఏంటి, మనం ఒక వీడియో చేసాం, ఆ వీడియోని ఎక్కడి వరకు కట్ చేయాలి, ఎక్కడి వరకు ట్రిమ్ చేయాలి, ఏ ఆడియో ఏమైనా మిస్ అయిందా లేదా, సో మనం మాట్లాడేదానికి ఏదైనా ఫోటో పెట్టాలా. ఓకే, సో ఏదో ఒకటైతే మనమైతే ఫర్ ఎగ్జాంపుల్ అలా చేసి మీరు ఆ వీడియోని అప్లోడ్ చేయడం వల్ల అది మీకు స్కిల్ అంటారు. ఓకే, సో ఇలాగే మీరు దాన్ని ఎడిటింగ్ అంటారు. ఎడిటింగ్ అంటే ఏంటి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎడిటింగ్ అనేది నేర్చుకోవడం అంటే ఏమైంది ఫ్రెండ్స్, ఒక వీడియోని సినిమాటిక్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 మంది తీసుకుందాం, 10 మంది వ్యక్తులు తీసుకుందాం మనం. సో 10 మంది వ్యక్తుల యొక్క మైండ్ సెట్ ఒకేలా ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఒక్కొక్కడికి నాకు సినిమాటిక్లో కావాలంటారు, లేకపోతే నాకు కలర్ఫుల్గా కావాలంటారు, లేదా కొంతమంది నాకు ఎమోషనల్ ఫీల్ రావాలంటారు. సో అంటే మనకి మన స్కిల్ అనేది ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఎవరికి తగ్గట్టు, ఏ వ్యక్తికి తగ్గట్టు మనం ఆ వీడియోని అనేది ఎడిటింగ్ చేసి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది ఒక స్కిల్. ప్రజెంట్ మనం చూసుకుంటే సోషల్ మీడియాస్లో చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టడం, సో వాళ్ళకి కొన్ని నాలెడ్జ్ లేకపోయినప్పటికీ సో మీలాంటి ఫ్రీలాన్సింగ్ అనేది మనం పెట్టి సో వీడియో ఎడిటింగ్ చేస్తాము, నాకు ఇంత సమ్ అమౌంట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైగా డిమాండ్ చేయమాకండి ఇప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కొత్తగా యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అలాగే వాళ్ళకి కన్సిస్టెన్సీగా వీడియో చేయాలి. మీకు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీరు తక్కువ అమౌంటే మీరు అడిగారు అనుకోండి, మీకు ప్రతి వీడియో అంటే వాళ్ళు ఛానల్ కొత్తగా పెడుతున్నారు కాబట్టి ఛానల్ ఎవరైనా కొత్తగా పెడితే ఎక్కువ వీడియోస్ అనేవి చేస్తూ ఉండాలి వాళ్ళు. సో అలాంటప్పుడు మీకు ఇన్కమ్ అనేది బాగానే వస్తుంది కదా. సో ఈ విధంగా మీరైతే ఒక స్కిల్ అనేది నేర్చుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకో విషయానికి వస్తే బిజినెస్ అండి. ఈ బిజినెస్లో చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉంటారు, సో లాభం పొందిన వాళ్ళు ఉంటారు. సో మీరు లాభం పొందిన దగ్గరికి వెళ్ళి మీరు ఒక అడిగారు అనుకోండి బిజినెస్ చేయొచ్చా లేదా అని చెప్పేసి, వాడు ఖచ్చితంగా చేయొచ్చు అని అంటాడు, ఎందుకంటే లాభం పొందాడు కదా. అదే మీరు నష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళి అడగండి, బా ఎందుకురా బాబు ఈ బిజినెస్లు, శుభ్రంగా ఏదైనా జాబ్ చేసుకునే దానికి ఎందుకు నెలకు వచ్చేసరికి ఇంత అమౌంట్ వస్తుంది అని అంటారు. సో ఇక్కడ మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ అంటే ఏంటి, మీకు ఆల్రెడీ ఒక వీడియో చెప్పాను నేను. జాబ్ అంటే జాయిన్ ఆఫ్ బిజినెస్. కాకపోతే ఇక్కడ నువ్వు ఎంత వర్క్ చేసినా సరే ఆ అమౌంటే నీకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ జాబ్ ఒక మంచి జాబ్ ఒకటి వచ్చింది, ఆ జాబ్ మీరు చేసుకుందాం అనుకుంటున్నారు. సో మీకు అందులో బాగానే మంచి పేరు వస్తుంది. ఓకే, సో ఒక సంవత్సరంలో మీకు ఇంక్రిమెంట్ వస్తుంది. కానీ ఈ ఇయర్లో మీరైతే ఒక 1 ఇయర్ ఎప్పుడుకో ఇంక్రిమెంట్ రావాలంటే మరి ఈ ఇయర్లో మీరు కష్టపడాలి కదా మెయిన్. సో అలాంటప్పుడు మీరు ఈ ఎంతవరకు చేసినా సరే మీకు ఏమైనా శాలరీ ఎక్కువ ఇస్తాడా? ఇప్పుడు ఇన్సెంటివ్స్ అంటారు, ఆ ఇన్సెంటివ్స్ అన్ని కూడా కరెక్ట్గా మనకి వస్తున్నాయని ఏమన్నా రూల్ ఉందా? ఒక్కొక్క ఇన్సెంటివ్ రావాలంటే మనం ఎంత కష్టపడాలనేది మీరు ఒకసారి బ్యాంక్ జాబ్ చేసే వాళ్ళు అడగండి, చెప్తారు మీకు. ఏది మన డెవలప్డ్ బ్యాంక్స్ కాదండి, cooperative banks, okay, small finance banks, ఇలాంటి వీటిలోకి వెళ్ళి అడగండి మీరు ఒకసారి. సో వాళ్ళు చెప్తారు వాళ్ళ కష్టం ఎలా ఉంటుంది అనేది. ఓకే, సో ఇన్సెంటివ్స్ అనేది జస్ట్ వాళ్ళ యొక్క బిజినెస్ అనేది పెంచుకోవడానికే తప్ప మనకి ఇన్సెంటివ్స్ రావాలని ఎవడు కరెక్ట్గా పెట్టేదే ఉండదు. ఓకే, సో ఈ విధంగా అయితే మీరు జాబ్లో ఉంటుంది. కానీ జాబ్ సెక్యూరిటీ అంటే ప్రతి నెల అమౌంట్ వస్తుంది అంతే, అంతకుమించి మీరు ఎక్కువ ఆశించలేరు, ఎక్కువ రాదు కూడా. ఓకే, ఇప్పుడు మనం బిజినెస్ చూసుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బిజినెస్ పెట్టారు. ఇప్పుడు బిజినెస్ పెట్టాలనగానే గమని వెళ్ళిపోయి మనకి నచ్చిందో నచ్చదని చెప్పేసి పెట్టేయడం కాదు. మనం అక్కడ మనకి ఏరియాకి ఎటువంటి బిజినెస్ ఒక సరే నిజం వద్దండి, ఒక బిజినెస్ పెట్టడానికి మనం ఎలాంటి మనకి తీసుకోవాలి, మన ఏరియాలో ఎలాంటివి వాటిని మనం సెర్చ్ చేయాలి, అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండాలని చెప్పి నేను చెప్తాను. మనం ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసాము అనుకుందాం, బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుందాం. మీరు అందులో మీ ఏరియాలో ఆ బిజినెస్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, సో ఈ రోజులో మన సెంటర్లో చూసుకుంటే ప్రతి ఒక్క బిజినెస్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ బిజినెస్ అనుకుంటున్నాం, ఖచ్చితంగా ఆ బిజినెస్ అక్కడ సెంటర్లో ఉంటుంది. ఓకే, సో మనం కొత్తగా పెడదా ఉన్నా సరే ఇప్పుడు మార్కెట్ లేదు బయట. కానీ ఒక్కసారి మనం జనాలకి కావాల్సింది నీడ్, ఓకే వీడి దగ్గర క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ బాగుంటుంది, వీడు కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు ఏదైనా సరే అని వీళ్ళుగా ఒక్కసారి జనాలు నమ్మారంటే మిమ్మల్ని అక్కడ పెడతారండి జనాలు. లేదు మీరు ఏదైనా సరే చేసేద్దాం, ఏదైనా వచ్చేస్తుంది అనుకుంటే మాత్రం కష్టమే. ఓకే, సో అయితే ఇందులో నేను బిజినెస్లో ఏమేమి తీసుకోవాలో చెప్పాను కదా, చెప్తున్నాను కదా. సో బ్యాక్ టు the point ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బిజినెస్ పెడదాం అనుకున్నారు, అందులో మీకు తీసుకోవాల్సింది ఏంటంటే ఎంతమంది అక్కడ చేస్తున్నారు మీ ఏరియాలో అదే బిజినెస్, వాళ్ళకి ఇన్కమ్ ఎలా ఉంది, ఓకే, వాళ్ళ యొక్క జనాల ఫ్లోటింగ్ ఎలా ఉంది, ఓకేనా. అంటే మనం పెట్టామనుకో సేమ్ వస్తువులు కానీ సేమ్ మనం పెట్టామనుకో, సో మనకి వచ్చేస్తారా అనేది చూసుకోవాలి. రెండోది అన్నిటికంటే ముందు ఫ్రెండ్స్, మీ దగ్గర ప్రాఫిట్ ఎంత ఉంది, ప్రాఫిట్ ఎంత రావాలనుకుంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ మీరు ఎంత పెట్టాలనుకుంటున్నారు, ఇవన్నీ ఒక ఫ్లో చార్ట్ వేసుకోవాలి మీరు. అంటే నేను ఇంత అమౌంట్ అనుకున్నాను ఒక బిజినెస్కి, సో ఎంత అమౌంట్ అనేది మనం ఖర్చు పెట్టాలి, దేనికి దేనికి ఖర్చు పెట్టాలి అనేది ఒక ఫ్లో చార్ట్ అనేది మీరు రాసుకొని, అగ్గి పుల్లతో సహా మీరు అందులో డబ్బులు ఖర్చు రాసేసుకొని, మీరు దేనికైతే రాశారో సేమ్ అదే దానికే మీరు అనేది ఖర్చు పెట్టాలి అమౌంట్. అప్పుడు మీకు నష్టాలు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది రాకుండా మనమైతే మన ఎస్టిమేషన్ ఇన్వెస్ట్మెంట్లోనే ఖర్చు అవుతుంది. ఇది ఒక పాయింట్. రెండోది వచ్చేసి మీరు ఒక 3 months దాకా కూడా మీ యొక్క ఇన్కమ్ అనేది రాదు పెద్దగా. ఎందుకంటే మీరు ఆల్రెడీ మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు, మీకంటే ముందు 3 మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ మీ దగ్గర రావాలంటే దాటుకొని సో దానికి టైం పడుతుంది. కాబట్టి మీ దగ్గర కరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్కి, ఎక్విప్మెంట్కి, రెంట్కి వీటికి సరిపడా అమౌంట్ ఉందంటే మాత్రం మీరు అసలు దిగొద్దు. ఒక 3 months దాకా కూడా మీకు ఏ బిజినెస్ అయినా సరే అందులో మనకి రా మెటీరియల్ కావాలి, ఓకే, సో అందులో మనం అమ్మే మెటీరియల్ కావాలి, ఓకే, వర్క్ చేసే వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి, okay, salaries, next current manage ఉంటుంది, కరెంట్ బిల్ వస్తుంది, ఓకే. సో మీ యొక్క బిజినెస్ మీరు ఏ కేటగిరీ తీసుకుంటారో దానికి సంబంధించిన కొన్ని నీడ్స్ అయితే ఉంటాయి. ఇవి కన్ఫామ్గా నెల వచ్చేసరికి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. రెంట్ ఉంది కట్టాలి, కరెంట్ బిల్ ఉంది అది కట్టాలి, శాలరీ ఇవ్వాలి ఖచ్చితంగా. సో ఇవన్నీ మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఒక 3 monthsకి సరిపడా అమౌంట్ మీరు ముందే దగ్గర పెట్టుకొని మీకు కరెక్ట్గా ఆ 3 నెలల్లో మీరేంటో మీరు ప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా బిజినెస్ అనేది చేయొచ్చు. అప్పుడు మీకు ఏమవుతుందంటే, మీరు షాప్ పెట్టారు, ఇప్పుడు మీరు ఒక షాప్ పెట్టినప్పుడు ఆ షాప్లో మీకు తెలుసు మీరు క్వాలిటీ ఇస్తారని, బయట వాడికి తెలియదు కదా. అప్పుడు వాడు ఏం చేస్తాడు, రాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక 3 months సరిపడా మనం అన్నీ ముందే పెట్టుకుంటే మనము లాస్లో ఉన్నా ప్రాఫిట్లో ఉన్నా ఆ అమౌంట్ అనేది ఖచ్చితంగా కట్టేసుకుంటే మీకు 3 మంత్స్ తర్వాత సమ్ అమౌంట్ కనిపిస్తుంది, మీకు ఎక్కువ అమౌంట్ కనిపిస్తుంది. సో అప్పుడు మీకు ఎక్కువ కాలంలో రన్ అవుతుంది మీ షాప్. ఈ విధంగా స్టార్ట్అప్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి, ఓకేనా? తర్వాత మీకు బాగా ఫ్లోటింగ్ పెరిగింది, జనాలు బాగా వస్తున్నారు అన్నప్పుడు ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయండి. సో ఒకదాంతో కాకుండా ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నారు అనుకో, సేమ్ మీరు అదే క్వాలిటీ మెయింటైన్ చేయండి, సేమ్ అదే ఐడియాలజీ అప్లై చేయండి. ఓకే, మీ పారామీటర్లో మీకు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ఓకే, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా కరెక్ట్గా మీరు ఆ జాబ్లో ఆ బిజినెస్లో అప్లై చేస్తే మీకు మాత్రం ఎంత సెక్యూరిటీ ఉంటుంది, మంచి జాబ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ సండే ఖచ్చితంగా నేనైతే మళ్ళీ వస్తాను. సో ఈసారి ఖచ్చితంగా లైవ్ పెట్టేటట్టే చేస్తాను నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాటన్నిటిని కూడా నేను పిన్ టు పిన్ చూస్తాను, చెక్ చేసి మీకు చెప్తాను. Okay, thanks for watching.